Welcome to Prabhat News. Veligonda పనులపై రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. గడువులోగా పూర్తి చేయకపోతే కఠిన చర్యలు తప్పవని అధికారులు, ఏజెన్సీలకు మంత్రి నిమ్మల హెచ్చరించారు. వారం రోజుల వ్యవధిలోనే రెండోసారి వెలుగొండ ప్రాజెక్టు పనులను పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు తీవ్ర అసంతృప్తిని, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వారం రోజుల వ్యవధిలోనే రెండోసారి వెలుగొండ ప్రాజెక్టు పనులను పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు తీవ్ర అసంతృప్తి, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇటీవలే మొంథా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న ఫీడర్ కెనాల్, పడిన గండ్లు, జంట సొరంగాల్లో డివాటరింగ్ పనులను ఇరిగేషన్ నిపుణుల బృందంతో కలిసి మంత్రి నిమ్మల బుధవారం పరిశీలించారు. ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉన్నా ప్రాజెక్టు నిర్మాణ పనులు చేపట్టిన ఏజెన్సీలకి, పర్యవేక్షణ బాధ్యతలు చూస్తున్న అధికారులకు స్పందన లేకపోతే ఎలా అని మంత్రి రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కుదరదు అన్నారు. మొద్దు నిద్ర వీడినాడాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి ఫీడర్ కెనాల్ మొత్తం 19,000 మీటర్ల పొడవులో 12,000 మీటర్ల పొడవు లైనింగ్ పూర్తయింది అన్నారు. మిగిలిన 7,000 లీటర్ల లైనింగ్ పూర్తికి నెలకు 600 మీటర్ల వంతున చేస్తే కానీ నిర్దేశిత గడువు 2026 కల్లా పూర్తి కాదన్నారు. అలాగే జంట సొరంగాలలో లైనింగ్, బెంచింగ్ తదితర అన్ని పనులు ప్రారంభించేందుకు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు ఏర్పాట్లు చేయాలని ఏజెన్సీని అధికారులను ఆదేశించారు. 456 కోట్లతో చేపట్టే feeder canal lining, retaining wall నిర్మాణ పనులు ఈ నెలలోనే ప్రారంభించి వచ్చే సీజన్ పూర్తి చేయమని నొక్కి చెప్పారు. వెలుగొండ మనందరి హయాంలో పూర్తయితే ప్రకాశం జిల్లా ప్రజలకు మనం ఎంతో మేలు చేసిన సంతృప్తి ఎల్లవేళలా ఉంటుందని రామానాయుడు చెప్పారు. ఈ కార్యక్రమంలో Markapuram MLA Kandula Narayana Reddy, Giddalur MLA Ashok Reddy, Yerragondapalem TDP incharge Erection Babu, irrigation adviser Venkateswararao, project CE Shyam Prasad, SE Abutalem, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అనుగుణంగా 26కి పూర్తి చేసే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా అధికారులకు, ఏజెన్సీలకు కూడా చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా రేపు 2026 కల్లా ఈ వెలుగొండను పూర్తి చేయాలని ఏదైతే ఆయన లక్ష్యం పెట్టుకున్నారో ఆయన లక్ష్యానికి అనుగుణంగా పనులు పూర్తి కాకపోతే అటు అధికారులైనా ఇటు ఏజెన్సీలపైనైనా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రకాశం అత్యంత వెనకబడినటువంటి జిల్లా, ఫ్లోరైడ్ బాధితుల జిల్లా. ఈ వెలుగొండ ఆ రోజు 1996లో చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజున భూమి పూజ చేసి ప్రారంభించినటువంటి ప్రాజెక్టు.
దగ్గర దగ్గర 30 సంవత్సరాలు దాటుతున్నా ముందుకెళ్ళలేదనేటువంటి ఆవేదన ఈరోజు చంద్రబాబు నాయుడు గారిలో కూడా ఉంది. ఏదైతే గత పాలనలో 3-4 తేదీలు చెప్పారు, ఏ తేదీని పూర్తి కాలేదు సరికదా, ఈ పూర్తి కానిటువంటి వెలుగొండను పూర్తి చేసినట్లుగా ఆ రోజు జాతికి అంకితం చేసి ప్రకాశం జిల్లా రైతుల్ని ప్రజల్ని మోసం దగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా ఆ పనులన్నింటినీ కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ఈరోజు ఈ ప్రభుత్వానికి. ఎందుకు ఈ మాట చెప్తున్నామనంటే ఇప్పుడు రివ్యూలో మీరే చూశారు, ఏదైతే ఆ టన్నెల్ 2కి సంబంధించి 19 కిలోమీటర్ల లైనింగ్ ఉంటే అందులో మేము మొన్న 2024లో కూటమి ప్రభుత్వం వచ్చే సమయానికి 12 కిలోమీటర్లు పూర్తయింది. 2009లో ప్రారంభమవుతే 2024 అంటే దగ్గర దగ్గర 16 సంవత్సరాలకి 12 కిలోమీటర్లు పూర్తయింది. ఇంకా 7 కిలోమీటర్లు ఉంది. అంటే అదే టైప్లో పనులు చేస్తే దీనికి ఒక 10 సంవత్సరాలు పడుతుంది. వెలిగొండ ప్రాజెక్టుకి సంబంధించి వారం రోజుల వ్యవధిలోనే రెండవసారి ఈరోజు ఆ యొక్క ప్రాజెక్టు ఇన్స్పెక్షన్ అదేవిధంగా రివ్యూకి రావడం జరిగింది. దానికి గల కారణం మీ అందరికీ తెలుసు. ఏదైతే మొన్న మొంథా తుఫాను దాటికి ఫేడర్ కెనాల్కి 3 చోట్ల గండ్లు పడడం, ఆ గండ్లు పడేటువంటి నీరంతా కూడా బ్యాక్కి ఏదైతే Veligonda tunnel 1 and tunnel 2 జంట సొరంగాల్లో 9 కిలోమీటర్ల వరకు కూడా బ్యాక్కి వాటర్ పోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అటువంటి స్థితిలో మొన్న 7వ తేదీన ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఆ రోజు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆ గండ్లుని అదేవిధంగా ఆ జంట సొరంగాల్లోకి పోయినటువంటి ఆ యొక్క నీటిని అంతటిని కూడా డీవాటరింగ్ చేయమని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయమని చెప్పేసి కూడా ఆ రోజు మనం ఆదేశాలు ఇచ్చాం. అయితే మరి రోజులు అవుతూ ఉన్నాయి, కానీ ఏదైతే ఆ డీవాటరింగ్ పనులు కానీ ఆ ఫీడర్ కెనాల్కి సంబంధించి గండ్లు పూడ్చడంలో ఇంకా నాంచివేత ధోరణి ఏదైతే ఉందో, కొంతమేర నిర్లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని కూడా ఈరోజు మేమందరం కూడా ఇన్స్పెక్షన్ ద్వారా సంబంధిత అధికారులకు, సంబంధిత ఏజెన్సీలకు కూడా తీవ్రంగా కూడా హెచ్చరికలు కూడా చేయడం జరిగింది.